Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సుందరమైన వెలుగు దీపాలు. నేటి వాక్య భాగంగా మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడు నుండి పదహారు వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: యేసు చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. క్రిస్మస్ రోజుల్లో మా చుట్టుప్రక్కల వీధుల్లో డ్రైవ్ చేసుకుంటూ వెళుతూ అలంకరించిన లైట్స్ని చూడడం, క్రిస్మస్ ట్రీ యొక్క వెలుగులో కూర్చోవడం, సిటీలోని షాపింగ్ ఏరియాలో వివిధ వర్ణాల్లో ఉన్న డిస్ప్లేలను చూస్తూ నడిచి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లోనైతే చిన్న చిన్న డెకరేషన్ లైట్ల దండలు సరిగా పనిచేయవు. ఈ సంవత్సరం ఒక లైట్ల దండను పూర్తిగా పనిచేసేలా చేయడం మాకు చాలా కష్టమైంది. ఆ దండలో వెలుగు లేకుండా చీకటిగా ఉన్న భాగాన్ని చూస్తున్నప్పుడు, మనమందరము ఒకే శక్తి చేత క్రీస్తుతో అంటుకట్టబడి ఉన్నప్పటికీ, మనమందరము ఈ క్రిస్మస్ కాలంలోకి సంతోష హృదయాలతో ప్రవేశింపలేమని గ్రహింపైంది. నాకు ఆనందం మరియు ఆదరణ కలిగించే ఇదే డెకరేషన్లు కొందరికి బాధాకరమైన జ్ఞాపకాలను గుర్తు చేస్తాయి. నా జీవితంలో కొన్ని క్రిస్మస్లు ప్రియమైన వారి మరణం, ఉద్యోగం కోల్పోవడం, గర్భస్రావం వంటి దుఃఖకరమైన సంఘటనలతో గుర్తుండిపోయాయి. గనుక ప్రతి ఒక్కరూ పండుగ సంతోషాన్ని ఆనందంగా అనుభవిస్తారంటే నేను నమ్మలేను. యోహాను సువార్త పన్నెండు ముప్పై ఆరులో యేసు ప్రభువు తన శిష్యులు ఈ లోకపు చీకటిలో ప్రకాశించునట్లు వెలుగు కుమారులగుటకు తన యందు నిలిచి ఉండమని కోరాడు. మనం కూడా ఈనాడు భారమైన హృదయాలతో ఉన్నవారిని చేరుకొని మన ప్రేమపూర్వక ఆలింగనాలు, ప్రార్థనలు మరియు దయాపూర్వక కార్యాల ద్వారా వారి జీవితాల్లోకి దేవుని వెలుగును నింపడానికి పిలువబడ్డాము. నేటి ధ్యానం: ఈ పండుగ దినాల్లో భారమైన హృదయాలతో ఉన్న వారితో నేను క్రీస్తు యొక్క వెలుగును, ప్రేమను పంచుకుంటాను. ప్రార్థన. ప్రియమైన ప్రభు, మేము నీ పుట్టినరోజును ఉత్సవంగా జరుపుకుంటూ మీ యొక్క ప్రేమ, నిరీక్షణలపై మా దృష్టిని నిలిపి ఉంచుతాము. ఆదరణ, బలం అవసరమైన వారి జీవితాల్లోకి నీ వెలుగును తీసుకుని రమ్ము. ఆమేన్. ప్రార్థనాంశం: ఈ పండుగ దినాల్లో దుఃఖంతో ఉన్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు పెగ్ ఆర్నాల్డ్, కొలరాడో, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.